కొనసాగినటువంటి ఈ రెండింటిని
ఆ రోజు బ్రిటిష్ వారి పాలనలో ఉంది కాబట్టి అందులో ఉండేటువంటి తెలుగు ప్రాంతాలను కలపాలనేటువంటి ప్రతిపాదన వచ్చినటువంటి తొలినాళ్లలో దాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి ఉద్యమ నాయకుడు ఆచార్య జయశంకర్.
అనేక వందల సంవత్సరాలు బ్రిటిష్ వారితో కలిసి ఉండడం వల్ల ప్రపంచాన్ని దోచుకునేటువంటి ఆర్ట్ అబ్బినటువంటి వాళ్ళ లక్షణాలు ఆంధ్ర ప్రాంత నాయకులకు అబ్బినాయి కాబట్టి మనం తెలంగాణ రాచరిక వ్యవస్థలో ఉన్నాం కాబట్టి అన్ని రకాలుగా వెనుకబాటుతనానికి అభివృద్ధికి లోనైనటువంటి ప్రాంతం, అన్ని వనరులు ఉన్నటువంటి ఈ ప్రాంతం, అమాయకత్వం ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆ ప్రాంతంతో కలిపితే తీవ్రమైనటువంటి అన్యాయం, నిధులు నీళ్లు నియామకాల్లో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని 12-13 సంవత్సరాల వయసులోనే గ్రహించి ఆ ప్రతిపాదనను వ్యతిరేకించి బలవంతంగా కలిపిన తర్వాత నా రాష్ట్రం సాధించాలి, తెలంగాణ ప్రజలు
కారణం, మద్రాసు రాష్ట్రం ఆ రోజు బ్రిటిష్ వారి పాలనలో ఉంది కాబట్టి అనేక వందల సంవత్సరాలు బ్రిటిష్ వారితో కలిసి ఉండడం వల్ల ప్రపంచాన్ని దోచుకునేటువంటి ఆర్ట్ అబ్బినటువంటి వాళ్ళ లక్షణాలు ఆంధ్ర ప్రాంత నాయకులకు అబ్బినాయి కాబట్టి మనం తెలంగాణ రాచరిక వ్యవస్థలో ఉన్నాం కాబట్టి అన్ని రకాలుగా వెనుకబాటుతనానికి అభివృద్ధికి లోనైనటువంటి ప్రాంతం, అన్ని వనరులను ఈ ప్రాంతం, అమాయకత్వం ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆ ప్రాంతంతో కలిపితే తీవ్రమైనటువంటి అన్యాయం, నిధులు నీళ్లు నియామకాల్లో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని 12-13 సంవత్సరాల వయసులోనే గ్రహించి ఆ ప్రతిపాదనను వ్యతిరేకించి బలవంతంగా కలిపిన తర్వాత నా రాష్ట్రం సాధించాలి, తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలి అనంటే తెలంగాణ రాష్ట్రంలోనే అది సాధ్యమవుతుంది అనేటువంటి ఒక నిర్ణయంతో జీవితాంతం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ కోసం జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎప్పటికప్పుడు ప్రజాబాహుల్యానికి అనేక రూపాల్లో చొప్పించి తెలంగాణ కోసం పోరాడేటువంటి ఒక గొప్ప నాయకుడు రావాలి అనేటువంటి తపనతో ఎదురుచూస్తున్నటువంటి తరుణంలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఆవిర్భవించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి మార్గదర్శకుడిగా పనిచేసి అనేక ఉద్యమాలు అనేక విషయాల్లో మా అందరినీ కూడా చైతన్యవంతులను చేసినటువంటి దార్శనికుడు మహానుభావుడు ఆచార్య జయశంకర్. వారి స్ఫూర్తితో కేసీఆర్ గారి నేతృత్వంలో కొనసాగినటువంటి ఉద్యమం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి కేసీఆర్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఆచార్య జయశంకర్ గారు కన్న కలలను నిజం చేసి బంగారు తెలంగాణ తయారు చేసి దేశానికి స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ల నుండి ఉన్నటువంటి రాష్ట్రాల కంటే కూడా భిన్నంగా 10 సంవత్సరాల కాలంలోనే ఏ రంగంలో చూసినా కేసీఆర్ నాయకత్వంలోని ప్రభుత్వం తనదైనటువంటి ముద్ర వేసి దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి దానికి కూడా స్ఫూర్తి ప్రదాత ఆచార్య జయశంకర్ గారు. కాబట్టి ఆ స్ఫూర్తితో సాధించుకున్నటువంటి ప్రభుత్వం, వారి కలలను సాకారం చేసినటువంటి ప్రభుత్వం, వారి ఉద్యమ పందాను, వారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి ఈ 20 మాసాల కాలంలో జయశంకర్ గారు ఏ కలలనైతే కంటే ఆ కలల్ని బీఆర్ఎస్ ప్రభుత్వం సాకారం చేసిందో దానికి భిన్నమైనటువంటి పాలన ఈరోజు 20 మాసాల కాలంగా తెలంగాణలో కొనసాగుతా ఉన్నది. ఎక్కడ చూసినా ఏ వర్గం ప్రజలు కదిలించిన హాహాకారాలు, అన్యాయాలు, అవమానాలు తప్ప ఈ 20 మాసాల్లో జరిగింది శూన్యం. కాబట్టి మళ్ళీ ఒకసారి తప్పకుండా తెలంగాణ సమాజాన్ని స్వర్గలోకంలో ఉన్నటువంటి వారి ఆత్మ ఆవహిస్తుంది. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి కార్యాచరణతో బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వం సన్నద్ధమవుతా ఉన్నది. కాబట్టి మరొక్కసారి వారి స్ఫూర్తిని నింపుకొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. తెలంగాణకు జరుగుతున్నటువంటి నీళ్ల విషయంలో కానీ ఇతరత్ర విషయంలో కానీ అనేక రకాలుగా తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రజానీకాన్ని ఒక రకంగా శాపగ్రస్తులను చేస్తున్నటువంటి ఈ పాలన నుండి తెలంగాణ విముక్తి కోసం తప్పకుండా ఆచార్య జయశంకర్ గారి ఆశీస్సులు మాకుంటాయనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ, ఆచార్య గారు మన నుండి దూరమైన 3 సంవత్సరాలకే తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. నిజంగా వారు జీవించినటువంటి కాలంలో కనుక తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉంటే ఆ మహానుభావుడంత సంతోషపడేటువంటి వ్యక్తి వేరొకరు ఉండేవాళ్ళు కాదు. భౌతికంగా జయశంకర్ సార్ మన మధ్య లేకున్నా వారు ఎప్పుడు నిరంతరం మనకు స్ఫూర్తి ప్రదాతే, నిరంతరం మనం స్మరించుకునేటువంటి మహనీయుడే. తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు, జాతి ఉన్నంత వరకు మనకు ఒక చుక్కానిగా వారి ఆదర్శాలు, వారి ఆశయాలు, వారి దీవెనలు మనకు ఉంటాయనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ వారి ఆత్మకు ఏ లోకంలో ఉన్న వారి ఆత్మ ప్రశాంతంగా ఉండాలని భగవంతుని కోరుతున్నాను.
జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, అన్ని ఉద్యమాలు చూసినటువంటి గొప్ప వ్యక్తి. తెలంగాణ రాష్ట్రం రావాలంటే కేవలం ఉద్యమాల ద్వారా మాత్రమే రాదు, భావవ్యాప్తి జరగాలి, ఉద్యమాలు జరగాలి, రాజకీయ ప్రక్రియ ఉండాలని చెప్పి కేసీఆర్ గారికి అనేక అంశాలు చేదోడు వాదోడుగా ఉంటూ మరి తన అనుభవాన్ని మొత్తాన్ని కూడా కేసీఆర్ గారు ఒక్కరే తెలంగాణ తేగలుగుతాడు, వారిలో పట్టుదల ఉంది, మీరు తేండి, మీ వెనుక ఉంటామని చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి గొప్ప వ్యక్తి. తన జీవితాన్ని సర్వస్వం కూడా, పెళ్లి కూడా చేసుకోకుండా తన జీవితాన్నే తెలంగాణ రాష్ట్రం గురించి అర్పితం చేసినటువంటి వ్యక్తి. మంత్రి పదవి తీసుకోకుండా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు రాజీనామా చేసి ఎట్లయితే చివరి వరకు ఉన్నాడో, శ్రీకాంతాచారి తన ప్రాణాన్ని అర్పించిండో, ఇషాన్ రెడ్డి తన ప్రాణాన్ని ఎట్లా అర్పించిండో, ఎంతో మంది వీరాది వీరులు తెలంగాణ రాష్ట్రం గురించి పాటుపడ్డలు. ప్రముఖుడు, తెలంగాణ రాష్ట్రం రావడానికి కారకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. మరి ఆయన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఏ రకంగా మనం తెలంగాణ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అనేక అంశాలు తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా మేమందరం కూడా వారితో పాటు పాల్పంచుకోవడం కేసీఆర్ గారి నాయకత్వంలో నీళ్ళు ఎట్లా వాడుకోవాలి, నిధులు ఎట్లా వాడుకోవాలి, తెలంగాణకు జరిగినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు అన్యాయాలు ఏంటి అని చెప్పి తెలంగాణ ప్రజలకు చెప్పినటువంటి గొప్ప మహనీయుడు.
ఆయన 1972లో సిటీ కాలేజ్ నుంచి ర్యాలీలో పాల్గొనాలి. బస్సులో కొంచెం లేట్ అయినందుకు ఆయన ముందు వరుసలో నిలబడాల్సిన వ్యక్తి ఆ రోజు పాల్గొనలేకపోయాడు. ఆ రోజు కాల్పుల్లో చాలామంది చనిపోయారు. నేనుంటే చనిపోతుంటే నేను బతికినా అని చెప్పి ఆయన అనేక సందర్భాలు పాల్పంచుకున్న వ్యక్తి. అందుకే ప్రభుత్వం ఆయన గుర్తించి పాఠ్యాంశంలో పుస్తకాలు చేర్చడం, అదేవిధంగా జయశంకర్ సార్ పేరు మీద యూనివర్సిటీ పెట్టడం, అనేక జిల్లాలు ఏర్పాటు చేయడం, మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇలా తెలంగాణను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత రాకముందు ఎట్లా ఉంది, వచ్చిన తర్వాత ఎట్లా ఉంది, ఈరోజు ఎట్లా ఉంది, వ్యవసాయం ఎట్లా ఉంది, మనం అంతా చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ప్రతి ఒక్క తెలంగాణ పోరాట యోధుడు, ఈరోజు అభివృద్ధిలో పాల్పంచుకునే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా జయశంకర్ సార్ గారి ఆశయాలకు అనుగుణంగా తెలంగాణలో అన్ని వర్గాలకు న్యాయం దక్కినప్పుడే అప్పుడు నిజమైనటువంటి తెలంగాణ వచ్చినట్లు అవుతుంది. చిన్న రాష్ట్రాలతోనే అది సాధ్యమవుతుంది. సామాజిక న్యాయం కావచ్చు, రైతులకు వ్యవసాయం కావచ్చు, అన్ని అంశాల్లో కూడా తెలంగాణ రాష్ట్రం ముడిపడి ఉంది. తెలంగాణ రాష్ట్రం రావడం ముఖ్యం కాదు, వచ్చిన తర్వాత ఇంకా మన చాలా బాధ్యత ఉందని చెప్పి అందరికీ మరి పాఠాలు నేర్పినటువంటి వ్యక్తి కనుక వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. జయశంకర్ సార్ అమర్ హై, జయశంకర్ సార్ అమర్ హై, జయశంకర్ సార్.
అమర్ హై, అమర్ హై, అమర్ హై.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మూడు తరాల ఉద్యమాన్ని 69లో ఉపాధ్యాయునిగా, 52లో విద్యార్థిగా ఫ్రీ జోన్ ఉద్యమంలోను, ఆ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి విశాల ప్రజా ఉద్యమంలోను మూడు తరాల ఉద్యమానికి బాలచాల వ్యాప్తి చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరంతరం తప్పించినటువంటి జయశంకర్ మరణం అనేటువంటిది అందరికి కూడా తీరని లోటుగా భావించినాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తప్పించి తెలంగాణ ఎట్లా ఉండాలో మరి నిర్ధారించినటువంటి ఒక గొప్ప మహనీయుడు జయశంకర్ గారు. అందుకే అనేక మంది రాజకీయ నాయకులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జెండాలు ఎత్తినా ఏ జెండా కూడా విజయ తీరానికి చేరలేనటువంటి విషయాన్ని వారు అనేక సందర్భాల్లో చెప్పి కేసీఆర్ గారి ద్వారానే తెలంగాణ సాధ్యమవుతుందని విశ్వసించి నమ్మించి తెలంగాణ పౌర సమాజాన్ని అంతటినీ కూడా తెలంగాణ ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జయశంకర్ గారు.
ప్రతి గ్రామానికి ట్రాక్టర్ ఇప్పేయడం జరిగింది. ప్రతి గ్రామంలో మౌలిక వసతులకు నిధులు కేటాయించడం జరిగింది. మిషన్ కాకతీయ ద్వారా ప్రతి చెరువు చేపేయడం జరిగింది. మరి ప్రాజెక్టులు కట్టడం జరిగింది, డబుల్ రోడ్లు వేయడం జరిగింది, రైతు వేదికలు కట్టడం జరిగింది.
జయశంకర్ గారు మొత్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలకు కూడా, ఎందుకంటే వారు ప్రొఫెసర్గా, ఉపాధ్యాయునిగా, విద్యార్థిగా అనేక ఉద్యమాల్లో పనిచేసినటువంటి ఒక నాయకుడిగా, ఒక మేధావిగా వారు అనేక సందర్భాల్లో అన్ని రాజకీయ పార్టీల దగ్గర కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు 34 రాజకీయ పార్టీల వద్దకి డెలిగేషన్గా వెళ్ళి తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని, ఈ ప్రాంతం ఎట్లా దోపిడీ చేయబడుతున్నదో, అన్ని రంగాల్లో ఎట్లా వెనుకబడిపోతున్నదో అనేటువంటి విషయాన్ని సమర్థవంతంగా అన్ని రాజకీయ పార్టీలకి చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ వైపుకు మళ్లించినటువంటి నాయకుడు జయశంకర్ గారు.
ఇవన్నీ చేస్తే మరి అప్పులు కాకపోతే ఏమైతాయి? అప్పులు తేర్పుదాం అనుకుంటూ కానీ అది మళ్ళీ ఈ దళితుడు వచ్చేసి మరి ఇంకా అప్పులు చేస్తారు కాబట్టి అసలు పనులు మంచి పనులు కూడా ఒక్కటి చేస్తలేడు. మరి 18 నెలల్లో ఏ గ్రామ పంచాయతీ కానీ ఏ మున్సిపాలిటీ కానీ ఒక్క రూపాయి ఇవ్వలే. మరి ఇప్పుడే సోమన్న చెప్పడం జరిగింది, మా 3 మున్సిపాలిటీలకు ఇంచుమించు ఆ 2 మున్సిపాలిటీలకు కోటి కోటి మాకు ఒక 6 కోట్లు వచ్చినాయి. మేము ఏదో అభివృద్ధి చేస్తాం లాస్ట్ మూమెంట్లో అనుకుంటే అవేం సీనరీ ఛార్జ్ మా డబ్బులు మాకిచ్చి ఫీజింగ్ పెట్టిండు. మరి మా డబ్బులను మమ్మల్ని వాడుకొని గ్రామ సర్పంచ్ ఎలక్షన్ లేకుండా గ్రామాలను కుంటబడి చేసే విధంగా ఈ ప్రభుత్వం పరిపాలిస్తుంది. కాబట్టి ఇప్పుడు రైతు బంధు వేసిండు అంటే అది నామమాత్రమే వేసిండు, అది రాబోయే స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని వేసిండు.
ఎందుకంటే ఈరోజు మరి ఇంతకుముందే పెద్దలందరూ చెప్పినట్టు తెలంగాణ ఇవాళ పౌర సమాజం అంతా కూడా ఈ 18 నెలల కాంగ్రెస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి అనేక అస్తిత్వం మీద జరుగుతున్నటువంటి దాడులు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి వికాసాన్నంతా కూడా ఒక విధ్వంసంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సోడో మేధావులకు ఇవాళ జయశంకర్ గారు అంటే సరైనటువంటి జవాబుగా వచ్చేది.
కానీ ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు, స్థానిక సంస్థల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఏ ఎంత మంచి అభ్యర్థి నిలబడ్డా తీసి బండ కొట్టినట్టయితేనే ఆయనకు బుద్ధి వస్తుంది తప్ప లేకపోతే ఆయనకు బుద్ధి రాదు. మరి స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్కరు కూడా మరి కష్టపడి మనం పార్టీకి బలపరిచిన బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నట్టయితే మెజారిటీ సీట్లు వచ్చినట్టయితే ఆయన దిగిపోయేది ఖాయం. రేపు స్థానికంగా ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ పెడితే మనకి 25, 26 జిల్లా పరిషత్లు వచ్చినాయనుకో వాళ్ళ పార్టీని గుంజేస్తారు.
ఎందుకంటే వారు కలలు కన్నా నీటి విషయం కావచ్చు, విద్యుత్ విషయం కావచ్చు, చివరికి ఇవాళ భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్నటువంటి ఆయన రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద ఎవరికైనా విభిన్న అభిప్రాయాలు ఉన్నప్పుడు ఆ అభిప్రాయాల్ని కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళందరితో కూడా చర్చలు జరగాలని ఆయన కోరుకున్నాడు.
ఇక తెల్లారి నుంచి ఆయన తీసి ఇంకోటి ఎక్కుదామని చూస్తాడు. అందుకే స్థానిక సంస్థల ఎలక్షన్ కు భయపడతా ఉన్నాడు. మరి ఎక్కితే రైతు బంధు ఇక్కడ ఉందో మరి మేడం కూడా మాట్లాడడం జరిగింది. మరి పోరాడి అసెంబ్లీలో పోరాడి మరి అధికారులతో మాట్లాడి ఇక్కడ ఉన్న అందరికీ కూడా రైతు బంధు వచ్చే విధంగా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
2004లో కానీ 69 నుంచి కూడా ఈ ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళతో చర్చలు జరపాలని అనేక సందర్భాల్లో కోరుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కగారు పేరిట అనేక మందిని కూడా ఊచకోత వస్తున్నటువంటి భారతీయ జనతా
సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు శివరాజు గారు.
అందరికీ నమస్కారం.
పార్టీకి ఇవాళ శాంతి చర్చలు జరగాలని కేసీఆర్ గారు అనేక సందర్భాల్లో మరి అనేక ప్రజావాహికలు పెట్టినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ జయశంకర్ లేని లోటు పౌర సమాజానికి చాలా స్పష్టంగా కనబడుతున్నది.
ఈరోజు పిలవగానే రైతు బంధు మన జిన్నారం మండలంలో రావట్లేదని చెప్పంగానే హరీష్ అన్న టైం ఇచ్చి, అదే మేడం గారు గిట్ట టైం ఇచ్చి జిన్నారం మండలం రైతుల మీద ఎంతో ప్రేమతో వచ్చినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ప్రభుత్వాన్ని వైఖరితో చూస్తున్నాను.
ఆయన స్ఫూర్తితో, జయశంకర్ స్ఫూర్తితో, జయశంకర్ ఆలోచన విధానంతో కాంగ్రెస్ చేస్తున్నటువంటి దుంప పన్నాగానికి వ్యతిరేకంగా ఒక ప్రతిఘటన, సామూహికంగా ప్రతిఘటన రావడానికి జయశంకర్ స్ఫూర్తి ముందుకు తీసుకుపోతుందని ఆశిస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తా ఉన్నాం.
ఇంతకు ముందున్న 2014లో రైతుల బాధ ఎట్లా ఉండనో ఇప్పుడు ఈ 18 నెలల్లో సేమ్ అదే గదికి తీసుకురావడం జరిగింది. మనం చూసినాం 2014 తర్వాత మన తెలంగాణ ఏర్పడ్డాక 2016-17 సంవత్సరాలలో ఒక సన్న బియ్యం పట్టిస్తే, ఒక రైతు పట్టిస్తే 4000 క్వింటల్ లెక్క అమ్మడం
జయశంకర్ అమరే, జై కేసీఆర్. జై కేసీఆర్.
డాక్టర్ జయశంకర్ గారి
జరిగింది. అదే ఈ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే ఒక బియ్యం గింజ కూడా కొనే నాదులు లేకుడు.
మరోసారి
అందరు రైతులు ఎంత బాధపడుతున్నారో తెలుసు, నాకు తెలుసు.
ఆయన ఆలోచన విధానం గుర్తు చేసుకోవడమే కాకుండా
నేను కూడా ఒక రైతుని. నేను సుమారు ఒక 50 క్వింటలు పండిస్తా.
ఈ ఆలోచన విధానంతో సాధించిన విజయాలతో పాటు ఆ ఆలోచన విధానానికి అనుగుణంగా కేసీఆర్ గారి కార్యదీక్షత, లక్ష్య సాధన, తర్వాత తెలంగాణ విషయంలో చేయాల్సిన పరిపాలన విషయంలో సాధించిన చరిత్రలో ఎక్కడా లేని విధంగా చేసింది మనం మరోసారి పురస్కరణ చేసుకొని స్ఫూర్తిదాయకంగా ముందడుగు వేయడానికి అవకాశంగా మారింది.
50 క్వింటలు అట్లనే పురుగుపడి పోయిన ఆనకాలం ఈ ఆనకాలం మొత్తం అట్లనే పురుగుపడి నాశనం అవుతున్నాయి. కొనే నాదులు లేడు అసలుకే. అటువంటి ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం వైఖరి పెంచాలంటే మన లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి. లోకల్ ఎలక్షన్లలో గట్టిగా కాంగ్రెస్ నాయకులు ఎవడైనా సరే ఓటు అడగడానికి వస్తే వాళ్ళని గట్టిగా నిలదీయాలి. నిలదీయకపోతే మనం ఇట్లాగే ఇంకా 3 సంవత్సరాల పరిపాలన ఉన్నది. 3 సంవత్సరాల మనం నిలదీయకపోతే చాలా దారుణంగా, ఇంకా దారుణంగా పడిపోతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా అదృష్టం ఏమిటంటే
1960 నుంచి వారితో పాటు
సభకు నమస్కారం. ఈరోజు జిన్నారం మండలంతో పాటు 4 మండలాల పటాన్చెరు కాన్స్టిట్యున్సీల రైతు బంధు రాలేదని తెలియగానే మన యొక్క నాయకులు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని పిలుపునిచ్చిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సునీతా లక్ష్మారెడ్డి అమ్మగారికి, అదేవిధంగా నాతో పాటు సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అదేవిధంగా రైతులకు, ముఖ్యంగా మన జిన్నారం
మా క్లాస్ టీచర్ శ్రీధర్ స్వామి గారి సహచరుడైన ప్రొఫెసర్ జయశంకర్ గారు, 60 నుంచి తర్వాత అమెరికా నుంచి వచ్చిన తర్వాత వారిని మొట్టమొదటిసారిగా కాకతీయ యూనివర్సిటీ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా రంగనాథ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చి సాధించిన విషయం. ఆ సమయంలో ముఖ్యంగా
ఈరోజు మేము
మండలంలోని రైతులకు అందరికీ కూడా పేరు
ఇంటెలిజెన్స్ వర్గాలు,
చెప్పింది 3 లక్షలు
పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏమయ్యా మీరు
ఒకప్పుడు రోని
అంతమంది.
ఉగ్రవాదులకు సహకారం
ముర్వశీల తొలకరులు వర్షాలు
ఈరోజు
అందిస్తున్నటువంటి వాళ్లకు
పడితే
ఇంకొక మేము చెప్పింది
ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు,
భూమిలో నుండి ఎలాంటి సువాసన
4 లక్షలు
ఇది మంచిది కాదు అని
వస్తుండేనో, రోని ముర్వశీల
కోట్ల మంది
ఆనాటి ముఖ్యమంత్రితో
వచ్చిందంటే
అంతమంది
చెబుతూ మా వైపు చూసిన అధికార
రైతుల ముఖాలు ఒక సంతోషం ఉంటుండే.
రిజిస్ట్రేషన్స్
కేసీఆర్ పాలనల
ప్రజల
2,40,000 రాష్ట్రంలో
ఎకరాకు 10,000 రూపాయలతో పడి
అటువంటి నేపథ్యంలో
2 కోట్ల
రైతులు ఎప్పుడు వ్యవసాయం చేయాలన్న ఆతృతగా ఉండే.
ఆ తర్వాత తెలంగాణ
మేము రిజిస్ట్రేషన్స్
కానీ గత 18 నెలలుగా కాంగ్రెస్
నేను, నిధులు,
2,40,000 లక్షలు చేస్తాం.
గవర్నమెంట్ వచ్చి నుంచి రైతులలో ఒక
తర్వాత కేసీఆర్ గారు
2,46,00,000 వన్ డే పార్టిసిపేట్
నిరాశ, నిస్పృహత
16 ముక్క
చేసిన మేము
ఏర్పడింది.
దాన్ని 20 వచ్చిన
సర్టిఫికెట్స్ అయితే
పోయిన ఆనకాలం
సందర్భం,
వాళ్ళు
వానలప్పుడు పడితే
ఇవన్నీ ఒక తాత్కాలిక సత్యాలుగా
25 లక్షలు ఉంటే
గ్రామ సభలు పెట్టి ప్రజాపాలన అని
గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం
1 కోటి వన్ డే
చెప్పేసి ఎంతమంది
ఉంది
పార్టిసిపేట్ చేసిన వాళ్ళు,
భూములు ఉన్నాయి,
ఈ
3 రోజులు
ఎన్నేళ్ళు పంట పండిస్తున్నారు
సందర్భంగా
పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, సర్టిఫికెట్కి ఎలిజిబిలిటీ
లెక్కలు చెప్పి.
వారి
ఉండేవాళ్ళు, ఇవన్నీ చూసిన తర్వాత 89 లక్షలు నేను 80 లక్షలు తయారయ్యారు.
ఆత్మకు శాంతి కలగాలి అంటే వారి స్ఫూర్తితో ముందడుగు వేయడం ఒకటైతే, ఈనాటి పాలకులు ప్రాంత ప్రయోజనాలు మాత్రమే కాకుండా ఈ ప్రాంత హక్కులను కాలరాయడమే కాకుండా ప్రాంత
1,80,00,000 వచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇవన్నీ చూసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నాను. లేకపోతే ఇక్కడ.